హలో హాయ్ అండి. ఈరోజు మనము డయాగ్నోస్టిక్ సెంటర్స్ అంటే ఏంటి, వాటి గురించి తెలుసుకుందాము. ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ అంటే వివిధ రకాల వైద్య పరీక్షలు నిర్వహించే కేంద్రాలనే డయాగ్నోస్టిక్ సెంటర్స్ అంటారు. ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్లో మనకు రోగుల యొక్క రోగ నిర్ధారణను నిర్ధారించడానికి సహాయపడుతూ ఉంటాయి. దీని ద్వారా వైద్యులకు వైద్య చికిత్స చేయడానికి సులువు మార్గంగా ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్లో మనకు రక్తము, మూత్ర పరీక్షలు, X-ray, C T scan, ultrasound scan, M R I scan, E C G, biopsy వంటి అత్యాధునికమైన వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ అనేవి మనకు భారతదేశంలో నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ సెవెంటీ మధ్య కాలంలో ప్రభుత్వ హాస్పిటల్స్లో మాత్రమే ప్రారంభించబడినవి. అదేవిధంగా మనకు ప్రైవేటు సంస్థలలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో డాక్టర్ లాల్ ప్యాత్ ల్యాబ్ అనే డయాగ్నోస్టిక్ సెంటర్ మొదటిసారిగా ప్రారంభించబడినది. తర్వాత నైన్టీన్ నైంటీ నుంచి టూ థౌజండ్ రెండు వేల సంవత్సరంలో ఇవి దేశవ్యాప్తంగా ప్రైవేటు సంస్థల్లో అత్యాధునిక సౌకర్యాలతో ప్రారంభించబడినవి. ఇదండి డయాగ్నోస్టిక్ సెంటర్స్ గురించి complete details. Okay, thank you.